మీరు ఎప్పుడైనా రావచ్చు. ఎటువంటి పైసలు తీసుకోకుండా ఉచితంగా వసతి, భోజనం కూడా ఏర్పాటు చేస్తాం.
జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త.
మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
Srisailam నుండి వివిధ ప్రాంతాల నుండి, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుండి విచ్చేసిన భక్తులకి మన ఆశ్రమం తరఫున అన్నదానం.
రూములు దొరక్క చాలా ఇబ్బంది పడుతుంటారు Srisailam లో. అలాంటి సమయంలో మన ఆశ్రమం ఎంతో ఉపయోగకరంగా ఉంటది.
జై గురుదేవ దత్త.
ప్రసాదం తీసుకోండి స్వామి. శ్రీశైలం మౌనస్వామి ఆధ్వర్యంలో ఆశ్రమం వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, ప్రసాదం. రండి స్వామి లోపలకు. టిఫిన్ ఉంది, టిఫిన్. ఇంకో గంటలో భోజనం స్టార్ట్. ప్రసాదం రండమ్మా, ప్రసాదం స్వీకరించండి. లింగమయ్య మహారాజుకి, శ్రీశైల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహారాజుకి. రండి స్వామి రండి, అన్నదానంకి అందరూ. ఇప్పుడు టిఫిన్ ఉంది, టిఫిన్ చేయొచ్చు. ప్రసాదం, మల్లికార్జున స్వామి ప్రసాదం, లింగమయ్య స్వామి ప్రసాదం స్వీకరించండి. పాపం ఎంత దూరం నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు, ఆకలితో ఉంటారు. రండి స్వామి రండమ్మా, ప్రసాదం స్వీకరించండి.
అఖండ నామస్మరణ. ఈ 3 రోజులు అఖండ నామస్మరణ.
100 రూపాయలు పేరు. స్వామి ఏమండి, రసీదు రాయటం ఆలస్యం అవుతుంది, పేరు చెప్పేస్తా ఉన్నాం. పేరు చెప్పండి స్వామి. తిరుపతి గారు ఎంత? 101. అలాగే వారిని అందరినీ కూడా శ్రీశైలం మల్లికార్జున స్వామి, భ్రమరాంబ మాత, లింగమయ్య స్వామి వారిని ఎల్లప్పుడూ కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాం. జస్ట్ నాగేశ్వరరావు గారు స్లిప్పులు ఇస్తా ఉంటే చాలా ఆలస్యం అవుతుంది రాయటం. పేరు చెప్పేద్దాం. రైట్, ఓకే. అంతే, ఎక్కువ తక్కువ ఏమి ఉండదు. పేరు సురేష్ గారు ఎంత? 100 రూపాయలు ఇచ్చారండి అన్నదానానికి.
రండమ్మా, ప్లేట్ తీసుకోండి.
జయ గురుదేవ.
పేరండి.
అదే ఎవరి సేవలో వాళ్ళు ఉన్నారు. ఆశ్రమం, మన ఆశ్రమం నుండి బిర్యానీ స్మెల్ బాగా వస్తుంది. అరే నువ్వు చెప్పులు వేసుకోరా, కింద కాళ్ళ కింద ఉన్నాయి.
నేను వేసుకోను గురుదత్త, 20 ఏళ్ళు అయిపోయి గురుదత్త, ఏమనుకోగాకండి, క్షమించండి.
హలో
అయితే నువ్వు అదేది దాని మీద ఆ పొయ్యి మీద చేయి, గ్యాస్ పొయ్యి మీద చేయి.
హలో, 100 రూపాయలు. ఎవరమ్మా పేరు? పరమేష్ అంట. 101. ప్రసాదం తీసుకోండి స్వామి, ప్రసాదం. టిఫిన్ రెడీగా ఉంది స్వామి, ప్రసాదం స్వీకరించండి. భక్తులకు స్వాగతం.
సాంబార్ రెడీయా?
ప్రసాదం శ్రీశైలం మౌనస్వామి.
జై గురుదేవ దత్త అవధూత చింతన్ సామరాజుకి జై. వేడి వేడి పలావ్.
అన్నం రెడీ అయిందా? అదే ఇది ఈ డేష అయిపోయేటప్పటికి ఇంకో డేష రెడీగా ఉండాలి.
అవుతుంది. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. ఇది saleshwaram జాతరలో భాగంగా మన ఆశ్రమం తరఫున అన్నదానం చేస్తున్నారు. మన దైవజ్ఞ శ్రీనివాసమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ అన్నదానం జరుగుతుంది మన ఆశ్రమం తరఫున. ఇప్పుడే మనకి మధ్యాహ్నం 2:30 3 అయింది. మన ఇప్పుడే కూరగాయలు మీరు ఇవన్నీ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా తాను కూడా ఒక సేవకునుగా మారి తాను ఒక పండితుణ్ణి అనే అహంకారాన్ని పక్కన పెట్టి తను సేవకుడిగా మారి తాను కూడా సేవ చేస్తున్న దృశ్యం ఇది. ఇప్పుడు పుచ్చకాయలు వచ్చినాయి, కొన్ని దోసకాయలు పుచ్చకాయలు అన్నీ వచ్చి తాను కూడా ఒక సేవకునిగా మారి సేవ చేస్తుండు. జై గురుదేవ దత్త. పుచ్చకాయలు వచ్చినాయి. ఇంకోటి ఇక్కడ అఖండ నామస్మరణ, అఖండ నామస్మరణ మన నీలమ్మ మన యశోదమ్మ భక్త బృందం భక్తులకి ఇవ్వడానికి కుంకుమ విభూతి ప్యాకెట్లు అయినా చేస్తున్నారు ఇక్కడ. హరి ఓం. కూరగాయలు వచ్చినాయి ఇప్పుడే.
వస్తుంది.
తీస్తున్నా. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త.
లడ్డు బూందీతో కూడా అన్నం పెట్టడం జరుగుతుంది. మన ఆశ్రమ సేవకులు మరియు వదిలేమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన భక్తులు అందరూ కూడా ఈ సేవలో పాలు పంచుకుంటూ తమ యొక్క పుణ్యఫలాన్ని పెంచుకుంటూ ఉన్నారు. ఇప్పుడే మనకి నాగర్ కర్నూలు నుండి పార్వతమ్మ మరియు బాలస్వామి నాగేష్ వాళ్ళు పంపించిన కూరగాయలు ఇవన్నీ. ఇది గణేషు, దీప్తి, పవను, మణి వీళ్ళు మనకి మజ్జిగ, శివరాత్రి మజ్జిగకి ఇస్తుంటారు. వాళ్ళే మళ్ళీ మనకి ఈ శైలేశ్వరంలో అన్నదానానికి కూడా ఇవ్వడం జరిగింది మజ్జిగకి. మన ఆశ్రమ సేవకులు ముక్తేశ్వరు వారి టీం అందరు కూడా కలిసి ఇప్పుడు అన్నదానానికి సంబంధించిన కూరగాయలు, ఏందమ్మా ఇది జీరా రైస్ ఇవన్నీ కూడా తయారు చేస్తూ అలుపు సలుపు లేకుండా చేస్తున్నారు సేవ. కొందరు నీళ్ళు పట్టుకుంటున్నారు, కొందరు నీళ్ళు తెస్తున్నారు. హైదరాబాద్ కృష్ణ టీం మొత్తము ఈ వాటర్ సప్లై చూసుకుంటున్నారు. ఈ శివలింగము తయారు, రుద్రాక్షలతో శివలింగం తయారు చేస్తుండ్రు మన శివమణి స్వామి. మన దగ్గర ఇక్కడ స్టాఫ్ కూడా మనదేనే తిరగడం జరుగుతుంది.
శ్రీ గురుభ్యో నమః. అది కూడా తీయమ్మ బయట క్లైమేట్. సాయంత్రం ఇప్పుడు సమయం 5 గంటలైంది. మన ఆశ్రమంలో ఇప్పుడు సమయం saleshwaram జాతర మొదటి రోజు 11వ తేదీ శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం 3 రోజుల పాటు మొదటి రోజు సాయంత్రం 5 గంటలకు మన మౌనస్వామి దత్తసాయి ఆధ్యాత్మిక ఆశ్రిత నిత్యాన్నదాన సేవాశ్రమం Srisailam రుద్రాక్ష మఠం దగ్గర మన ఆశ్రమంలో 3 రోజుల పాటు 24 గంటలు ఉదయం నుంచి నాన్ స్టాప్గా పెడుతూ ఉన్నాం.
మాది శ్రీశైలమే.
ఇప్పుడు సాయంత్రం 5 గంటలకు స్వామి అందరూ నిదానంగా పెట్టుకోండి. ప్రసాదం ఎన్నిసార్లు అయినా తినండి, వృధాగా పడేయబాకండి. దయచేసి ఎవరు వృధాగా పడేయబాకండి. ఇక్కడ కూడా తీయమ్మా. ఇక్కడ అఖండ నామ స్మరణ, అలాగే మృతిగా లింగము, మృతిగా పుట్టమన్నుతో తయారు చేసిన లింగము అక్కడ కూడా. అలాగే అటువైపు లక్ష రుద్రాక్షలతోటి రుద్రాక్ష లింగం. భక్తులు దర్శిస్తున్న భక్తులు అటువైపు లక్ష రుద్రాక్ష లింగం. భోజనం నిదానంగా తినండి స్వామి, ప్రశాంతంగా తినండి, తృప్తిగా తినండి. వెళ్ళేటప్పుడు ఏదైనా అన్నదానానికి ఇవ్వాలంటే ఇక్కడ మీ ఇష్టం. రైట్, అక్కడ కూడా తీయమ్మా రుద్రాక్ష, లక్ష రుద్రాక్ష మొత్తం తీయమ్మా. కొద్ది ముందుకెళ్ళి ఇళ్ళను కూడా తీయ, అన్నం తింటున్న వాళ్ళు. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రైట్, చూడొచ్చు సాయంత్రం అటువైపు కూడా తీయమ్మా, జాతరకు వస్తున్న వాళ్ళు.
అన్న వీణ ఒకసారి.
రండి అమ్మా, రండి, అన్నప్రసాదం తినండి. 5 గంటలు పడుతుంది లోనకెళ్తే. సద్గురునాథ్ మహారాజ్. ఇప్పుడు మనం saleshwaram జాతర 3 రోజుల పాటు లింగమయ్య అక్కడ శ్రీశైల మల్లికార్జున స్వామి లింగమయ్య రూపంలో కొలువైనటువంటి ప్లేట్ కింద పెట్టు, ఒక్క నిమిషం.
తీస్తావా?
శ్రీ గురుభ్యో నమః. saleshwaram జాతరలో స్వీటు నిరంతరం పొద్దున్న మొదలుపెట్టాం. మళ్ళీ ఒక దేశ ఒకటి అయిపోయేటప్పుడు ఒకటి ఖాళీ లేకుండా పెట్టాలని సంకల్పం. లడ్డు, వంకాయ కూరనా చెప్పండి, సాంబారు. రైట్ పోవాలి. నాన్ స్టాప్ అంత తీయమ్మా, అంత రౌండ్ మొత్తం తిప్పు, బాయ్. అన్ని తిప్పుకురా చుట్టూ అటు కూడా. అన్నం తిన్నారా? తిన్నాక మరి ఎట్లా వస్తున్నారు? చెప్పినా కదా, ప్లేట్లలో వచ్చిన వాళ్ళే. పద. ఏం లేదు, ఇక ప్లేట్లో రావాలి. పద.